Indian Premier League 2025 season ఇటీవలే ముగిసింది. ఫైనల్లో పంజాబ్ కింగ్స్ పై 6 పరుగుల తేడాతో నెగ్గిన ఆర్సీబీ తొలిసారి ఐపీఎల్ ఛాంపియన్ గా నిలిచింది. ఆర్సీబీ గెలవడంతో కోహ్లీ 18 ఏళ్ల కల కూడా నెరవేరింది. ఈ సీజన్ లో సాయి సుదర్శన్ ఆరెంజ్ క్యాప్ సాధిస్తే ప్రసిద్ధ్ కృష్ణ పర్పుల్ క్యాప్ సాధించాడు. ఐపీఎల్ 2025 ద్వారా వైభవ్ సూర్యవంశీ, ఆయుష్ మాత్రే వంటి యువ ప్లేయర్లు వెలుగులోకి వచ్చారు. అదేవిధంగా భారీ ధర పలికి అట్టర్ ఫ్లాప్ అయిన ప్లేయర్లు కూడా ఉన్నారు. తాజాగా వర్స్ట్ ప్లేయింగ్ 11 లో ఎవరు చోటు దక్కించుకున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఈ వర్స్ట్ ప్లేయింగ్ 11 లో ఎక్కువ మంది స్టార్ ప్లేయర్సే ఉన్నారు. ఓపెనర్లుగా రచిన్ రవీంద్ర, జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ చోటు దక్కించుకున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రేజర్ ను 9 కోట్లకు రిటైన్ చేసుకోగా అతను 6 మ్యాచ్ల్లో కేవలం 55 పరుగులు మాత్రమే చేశాడు. ఇక రచిన్ రవీంద్రను వేలంలో చెన్నై 4 కోట్లకు సొంతం చేసుకుంది. రచిన్ 8 మ్యాచ్ల్లో కేవలం 191 పరుగులు మాత్రమే చేశాడు. ఇక మిడిల్ ఆర్డర్లో వెంకటేష్ అయ్యర్, రాహుల్ త్రిపాఠి, నితీష్ కుమార్ రెడ్డి, గ్లెన్ మ్యాక్స్వెల్, రిషబ్ పంత్లు ఉన్నారు. ఈ ఐదుగురు కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు. పంత్ ఆఖరి మ్యాచ్లో సెంచరీ చేసినప్పటికీ అటు బ్యాటర్ గా, వికెట్ కీపర్ గా, కెప్టెన్ గా పేలవ ప్రదర్శన చేశారు. అతన్ని 27 కోట్లకు లక్నో సొంతం చేసుకుంది. వెంకటేష్ అయ్యర్ ను 23.75 కోట్లకు కేకేఆర్ సొంతం చేసుకుంది. అయితే పెట్టిన ధరకు తగ్గట్లు వెంకటేష్ అయ్యర్ అయితే పరుగులు సాధించలేకపోయాడు. సగం మ్యాచ్ లో ఆడిన తర్వాత మేనేజ్మెంట్ అతన్ని పక్కన పెట్టేసింది. ఇక బౌలర్ల జాబితాలో రవిచంద్రన్ అశ్విన్, మొహమ్మద్ షమి, రషీద్ ఖాన్, దీపక్ చాహర్లు ఉన్నారు. ఇంపాక్ట్ ప్లేయర్ గా ముఖేష్ కుమార్ ఎంపికయ్యాడు. ముఖ్యంగా 18 కోట్లు పలికిన రషీద్ ఖాన్ ఏమాత్రం న్యాయం చేయలేకపోయాడు. ఎన్నడూ లేని విధంగా ఓవర్కు 10 చొప్పున పరుగులు సమర్పించుకున్నాడు. అలాగే 10 కోట్లు పలికిన పేసర్ మహమ్మద్ షమి కేవలం 6 వికెట్లు మాత్రమే తీశాడు. పేలవ ఫామ్ కారణంగా షమి పూర్తి మ్యాచ్లను కూడా ఆడలేదు. అశ్విన్ పరిస్థితి కూడా అంతే. చెన్నై సూపర్ కింగ్స్ కు భారంగా మారాడు.